ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన సంఘ విశ్వాసులందరికీ కూడా ఈ యొక్క ఉదయ ఉదయకాల శుభాభివందనాలు. సో దేవుడు మనందరినీ కూడా ప్రేమించి తన యొక్క అమూల్యమైన హస్తాల కింద దాచాడు. దాయడమే కాదు, మేపుతూ ఉన్నాడు, కాస్తూ ఉన్నాడు, పోషిస్తూ ఉన్నాడు. ఓకే, సో అందరిని బట్టి కొంతసేపు ఆరాధిద్దాం. ఇప్పటి వరకు చేసినంత కూడా ఆరాధనే కదా. పాటల ద్వారా మనం దేవుణ్ణి ఆరాధించాం. ఇప్పుడు ఆయన ఇచ్చిన వాక్యం మన జీవితాల్లో మననం చేసుకుంటూ, పరిశీలన చేసుకుంటూ ఆయన కానీ ఆరాధిస్తే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది. అందుకే మనం ఏం చేస్తామంటే ఒక ప్రొసెషన్ ఒకటి ఉంటుంది, ఒక పద్ధతి అంటూ ఉన్నది కదా. వ్యక్తిగతంగా ఆరాధించాలి, అలాగే కమ్యూనిటీ అంటే మనం ఫెలోషిప్గా కూడా ఆరాధించాలి. సహవాసం అనేది చాలా ఇంపార్టెంట్. ఒకరికొకరికి అర్థం చేసుకుంటూ గంభీరమైన స్వరాలతో ఆరాధిస్తుంటే ఆ ప్రియమైన దేవుడు ఏం చేస్తుంటాడంటే, అబ్బా ఎంత బాగా ఆరాధిస్తున్నారనేసి ఆయన ముచ్చట పడతాడంటే. ఒక చోట రాస్తుంటాడు, ముచ్చట పడే దేవుడు మన దేవుడు, ముచ్చట పడే దేవుడు. నాకు చాలా ఇష్టమైన పదం అనమాట అది, ముచ్చట పడడం అన్నది. సో అందుకనేసి మనం ప్రార్థన చేద్దాం, ఆరాధన చేద్దాం. దానికోసమే కీర్తనలు నూట పంతొమ్మిదో అధ్యాయాన్ని మనం ధ్యానం చేద్దాం. యాభై ఏడో అధ్యాయం యాభై ఏడో వచనం నుంచి అరవై నాలుగు వరకు, అంటే ఎనిమిది వచనాలు. ప్రతి ఎనిమిది వచనాలు మనం స్టడీ చేస్తున్నాం. ఈరోజు కూడా హేత్ అనే టైటిల్తో ఉంది అది కదా. ఆ పైన మీరు చూస్తారు, అందరూ కూడా బైబిల్ తీద్దాం, ప్రతి ఒక్కరు కూడా హేత్ అనే టైటిల్తో ఉంది. హేత్ అది గ్రీక్ వర్డ్, హెబ్రీ వర్డ్ అనమాట. చూస్తుంటే దాని మీనింగ్ ఏంటంటే లవింగ్ కైండ్నెస్, ప్రేమతో కూడిన దయ. ఇది చాలామందికి అవసరం అనమాట. ప్రేమతో కూడిన దయ. ప్రేమిస్తారు కానీ దయ చూపించరు చాలామంది కదా. దేవుడు ప్రేమిస్తూ ఉంటాడు, దయ చూపించే దేవుడు, కృప చూపించే దేవుడు, కరుణ చూపించే దేవుడు, కటాక్షం ఇచ్చే దేవుడు, ఇవన్నీ కూడా ఇందులో ఉంటుంటాయి. అవన్నీ మనం ధ్యానం చేద్దాం. అందరం కూడా వచ్చిన మేము ఈ చదువుతుంటుంటే మూడు విషయాలు నాకు బాగా అర్థమయ్యాయి. ఈ ఎనిమిదో వచనాలు చదువుతుంటుంటే మూడు విషయాలు మనకు అర్థమయ్యాయి. ఈ మూడు విషయాలు చాలు అసలు ఆరాధన చేయడానికి. చాలా పదాలు ఉంటుంటాయి కదా. ఈ రోజుకైతే ఈ మూడు విషయాలు అయితే చాలు అనేది నేను అనుకుంటా ఉన్నాను. సో వాటిని చూద్దాం. ఫస్ట్ కానీ చూస్తుంటే అక్కడ అక్కడ దావీదు చాలా చక్కగా రాశాడు. ఏంటి అంటే చూస్తే, యెహోవా నీవే నా భాగము. భాగము అన్న చాలా ఇప్పుడు ఇంగ్లీష్లో చూస్తుంటే పోర్షన్ అని ఉంటుంది. పోర్షన్, ఆయన భాగంగా ఉండాలి మన జీవితంలో కదా. ఆయన భాగంగా లేదనుకోండి, ఈ లోకంలో అనుకుంటారంట కదా, మనం అందరం ఏమనుకుంటాం తెలుసా, దేవుడు ఈ శూన్యంలో ఈ యొక్క భూమిని సృష్టించి, భూమితో పాటు చాలా గ్రహాలు ఇవన్నీ సృష్టించి వేలాడదీశాడు కదా. ఆ భూమి లోపల ఉండి మనం ఏం చేస్తున్నాం తెలుసా, ఇదిగో ఇది నీ భాగం, అది నా భాగం, ఇంకా అక్కడ రెండు మూడు సైట్లు, ఈ రెండు మూడు సైట్లు, ఇది సరిపోకుండా ఎక్కడికి వెళ్తున్నారు మళ్ళీ చంద్రమండలంలోకి వెళ్ళి అక్కడ పాతుకుపోదారని అక్కడ కూడా భాగాలు చేసుకుంటున్నారంట. ఈ భాగం ఆ భాగం అంటే దేవుడు పైనుండి చూసి ఇది నా భాగం రా బాబు అంటున్నాడంట. చూడండి నన్ను, ఇది నాది. కొంచెం కదిలాడు అనుకోండి గోడ, అదో గొడవ కదా. ఇలా కడిగాడు గోడ ఆక్రమించి వచ్చేసావు, గట్టేస్తావు, రాత్రి రాత్రి గట్లు మార్చేస్తుంటారు పొలాల్లో కదా. భాగాలు భాగాలు మార్చుకోండి. ఎందుకంటే ఈ పనికి మాలిన జీవితం కోసం అంటే ఏంటంటే అంతలో కనపడి అంతలో మాయమైపోయి ఈ క్షణికమైన జీవితం కోసం ఏం చేస్తున్నామంటే భాగాలుగా చేసుకుంటున్నాం. ప్రవీణ్ యేసుక్రీస్తు వారు అంటే రోజు వద్దురా బాబు భాగాలు, నువ్వు అక్కడికి వచ్చేవలసింది. నేను మీ భాగం, మీ జీవితంలో మీ హృదయంలో నేను కానీ భాగంగా చేసుకుంటే అదే గొప్పది అని చెప్తా ఉన్నాను అనమాట. అందుకని మనం ఏం చేద్దామంటే యెహోవా నీవే నా భాగము అని చెప్పి ఆరాధన చేయాలి. ఆరాధన చేయాలి అంటే నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాను. చూ ఇవన్నీ వచనాలు చూస్తుంటే మీకు చాలా ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా తీసుకుంటుంటే మనకు అర్థమైపోతుంటుంది. నీ వాక్యం అనుసరించి నడుచుకుంటూ నేను నిశ్చయించుకున్నాను. దీన్ని కానీ చూస్తుంటే లూకా సువార్త పదిహేను అధ్యాయం పదకొండు నుంచి ముప్పై రెండు వరకు ఒక వ్యక్తి కనిపిస్తూ ఉంటుంటాడు అక్కడ. మనందరికీ తెలుసు ఎవరు అంటే లాస్ట్ సన్ లాస్ట్ అయిపోయాడంట కదా, చివరి కొడుకు తప్పిపోయాడు. లాస్ట్ సన్, పదాలు కూడా భలే సెట్ అయిపోయాయి. లాస్ట్ సన్ తర్వాత లీస్ట్ సన్ అంటాం కదా, చివరోడు లాస్ట్ అయిపోయాడు అనమాట. అతను కానీ చూస్తుంటే చాలా కరెక్ట్గా ఇది యాంప్ట్ అయిపోతుంది, దానికి కరెక్ట్ అడ్జస్ట్ అయిపోతుంటుంది. ఆయన భాగంగా లేకపోతే ఎన్ని కష్టాలు తెచ్చుకున్నాడో, ఆయనలో భాగం అయితే ఎన్ని లాభాలు ఉన్నాయి అన్నది మనం అక్కడ చూద్దాం. సో అక్కడ చూస్తుంటే ఎవరైనా అది చదువుతూ ఉంటుంటే చూడండి, లూకా సువార్త పదిహేను అధ్యాయం పదకొండు నుంచి కానీ కొన్ని చూస్తూ ఉంటుంటే ఇద్దరు కుమారులు ఉన్నారు కదా. తండ్రికి ఎవరున్నారంటే ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆస్తి అడిగింది ఎవరు అంటే చిన్న కుమారుడు అడిగాడు. బట్ పంచిపెట్టింది ఎవరికి తెలుసా? ఇద్దరికి పంచిపెట్టాడు. చూసారా దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? ఈ లోకంలో అందరూ ఉంటుంటారు కదా, అనీతి మంతులు ఉంటుంటారు, నీతి మంతులు ఉంటారు, దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఉంటుంటారు, దేవుని ప్రేమించలేని వాళ్ళు కూడా. దేవుడు ఏం చేస్తున్నాడు? అందరికీ కూడా తన యొక్క కాంతిని అనీతిమంతుల మీద నీతిమంతుల మీద ఒకే రీతిగా ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రకాశింపజేస్తున్నాడు. అంతే కదా. మీరందరూ అన్యజనులు అని సపరేట్ చేయలేదు, మీరందరూ క్రైస్తవులు అనేసి సపరేట్ చేయట్లేదు. హార్డ్ వర్క్ చేసే వాళ్ళందరికీ ఎలాంటి రిజల్ట్ ఇస్తున్నాడో హార్డ్ వర్క్ చేయలేని వాళ్ళు కూడా అలాంటి రిజల్ట్ ఇస్తున్నాడు. ఈరోజు నేను చెప్పవలసింది ఏంటి అంటే, తప్పిపోయిన కుమారుడు తప్పిపోయే ముందు ఏం చేస్తున్నాడు తెలుసా? తండ్రి యొక్క ఆస్తిలో భాగాన్ని కోరుకుంటున్నాడు. అది నెగిటివ్ థింగా పాజిటివ్ థింగ్ అని చూస్తుంటే కంపల్సరీ ఏం చేస్తున్నాడు తెలుసా? తండ్రి ఇచ్చే వరకు వెయిట్ చేయడం అన్నది లేదు అక్కడ కదా. అది చూస్తుంటే తండ్రి ఇచ్చే వరకు కూడా వెయిట్ చేయాలి, వెయిటింగ్ అన్నది లేదు అక్కడ. తండ్రి ఇచ్చేసాడు, అడిగాడు, కుమారుడు అడిగే కదని ఇచ్చేసాడు. ఒకసారి మనం బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, దేవుడు సార్వభౌమాధికారం కదా, దేవుడు సార్వభౌమాధికారం గల. నువ్వేది అడిగినా ఆయన ఏం చేస్తుంటాడంటే అంతా ఉంటుంది ఇక్కడ, అడ్జస్ట్ అయ్యి ఉంటుంటుంది. బట్ నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేసుకునే గుణం నీకు ఉండకపోతే ఆయన ఏమి ఇచ్చినా కూడా నీకు అర్థం కాదు. ఈ దినాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. చాలా కొంచెం కాంప్లెక్స్గా ఉంటుంటుంది. ఆయన అన్నీ ఇస్తాడు, బట్ మనం ఆలోచించి అర్థం చేసుకుని తీసుకోవడం అనేది మనలో ఉంటుంటుంది అనమాట. ఎగ్జాంపుల్ చెప్పాలి అనుకుంటుంటే ఇంటికి కరెంట్ వస్తూ ఉంటుంటుంది, బట్ మనం మెయిన్ అయిపోయి అనుకోండి కరెంట్ మనం ఆస్వాదించలేం కదా. అది మెయిన్ వేస్తే అప్పుడు మన ఇంట్లోకి అది వస్తూ ఉంటుంది. చాలా ఆశీర్వాదాలు రెడీగా ఉన్నాయి, బట్ ఆయన్ని మనం భాగంగా పోయామనుకోండి అన్ని ఆశీర్వాదాలు కూడా ఏమైపోతున్నాయి తెలుసా? వృధా కూడా. తండ్రి అనుకుంటూ ఉంటాడు, ఎంతో ఉంది నా దగ్గర, ఎంతో ప్లెజర్ ఉంది నా దగ్గర, ఎంతో నా దగ్గర ట్రెజర్ ఉంది నా దగ్గర, బట్ నా కుమారుడు ఏం చేస్తున్నాడంటే దాన్ని భాగంగా చేసుకుంటలేదు. ఈ రోజుల్లో చూస్తున్నట్టు దేవుడు ఎంతో ఉంటాడు కదా. అన్నీ కూడా ఇచ్చినా కూడా ఏం చేస్తుందంటే మనం తోలనాడుతూ ఉంటాం చాలా విషయాలు. ఆయన భాగంగా చేసుకోకపోతే అర్థం కాదు. మనం ఆయన అర్థం చేసుకోకపోయి అనుకోండి, ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నా కూడా ఏమైపోతుంటే అది వృధా ప్రయాసగా ఉంది. ఇక్కడ చూస్తుంటే నాకు ఫస్ట్ కనిపిస్తుంది, ఇది చూస్తుంటే చాలా చక్కగా ఉంది చూడండి. అక్కడ ఒక మనిషికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో చిన్నవాడు తన తండ్రి ఆస్తిలో తనకు నాకు బాగా మిమ్మల్ని తండ్రిని అడగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టాను. మొదటగా కానీ చూస్తుంటే కుమారుడి యొక్క జీవితం చాలా బాగుంది. What a life అంటుంటాం, వావ్ what a life అంటుంటారు. డబ్ల్యూతో స్టార్ట్ చేస్తాను, ఏడు డబ్ల్యూలు చెప్తాను, దాంతో వర్షిప్ చేసేయచ్చు. వర్షిప్ అన్నది డబ్ల్యూతో స్టార్ట్ అయింది. ఏడు డబ్ల్యూలు చెప్తాను, ఏడు డబ్ల్యూలు ఉపయోగించి మనం ఏం చేయొచ్చు అంటే ఆయన్ని గంభీరంగా మనం వర్షిప్ చేయొచ్చు. చూస్తూ ఉంటే ఏం చేస్తున్నాడు, తండ్రి దగ్గర బోలంత ఆస్తుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గర కూడా బోలని బ్లెస్సింగ్స్ ఉన్నాయి కదా. చూడండి, రెండు మ్యాప్ అవుతూ ఉన్నాయి. తండ్రి దగ్గర బోల్డంతా ఆస్తుంది. ముందు ఫ్రంట్కి వచ్చండి అమ్మా. ఓకే, కూర్చోండి, ఫాస్ట్గా సెటిల్ అయిపోండి. ఓకే, తండ్రి దగ్గర బోల్డ్ అని ఆశీర్వాదాలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఈ తండ్రి దగ్గర, ఈ ఫిజికల్ తండ్రి దగ్గర కూడా ఏమున్నాయంటే బోల్డ్ అన్ని బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఇక్కడ ఆస్తి ఉందన్నమాట. అక్కడ చూస్తుంటే what a life. ఫస్ట్గా చూస్తున్నట్టయితే తండ్రి దగ్గర ఏముందంటే మంచి సంబంధించిన గృహ, మంచి సంబంధించిన డబ్బులతో కూడిన కుటుంబం ఉంది. కుటుంబం ఉంటుంటే ఏం చేస్తున్నాడు చూడండి, పన్నెండో వచనంలో కానీ చూస్తే వాళ్ళు చిన్నవాడు తన తండ్రి ఆస్తులు నాకు భాగమిమ్మని తండ్రిని అనగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టాడు. పంచిపెట్టిన తర్వాత ఏం చేస్తున్నాడు చూడండి, పద్నాలుగో వచనం కానీ చూస్తుంటే అదంతయు ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా, చూడండి ఇచ్చిన డబ్బు అంతా కూడా ఏం చేశాడు, ఖర్చు చేశాడు ఖర్చు చేశాడు. అక్కడ చూస్తుంటే ఏం చేస్తున్నాడు తెలుసా, ఆ సెకండ్ కొంటే వేస్టెడ్ is money. రెండోది ఏంటి చూస్తుంటే what a లైఫ్గా ఉంటున్నా, దేవుళ్ళో భాగంగా ఉంటున్న మనం, దేవుడు చాలా ఆశీర్వాదాలు ఇస్తుంటే చాలాసార్లు మనం ఏం చేస్తుంటాం తెలుసా, మిస్యూజింగ్ చేస్తుంటాం, వేస్టింగ్ చేస్తుంటాం. చాలా నీకు మంచి తెలివి ఇవ్వవచ్చు, బట్ నువ్వేం చేస్తుంటే ఆ తెలివిని ఉపయోగించకుండా మొబైల్ ఫోన్కు దేనికో ఎడిక్ట్ అయిపోవచ్చు. విద్యార్థులు చూస్తుంటే వేస్టింగ్ చేస్తాం చాలామంది. నేను ఎందుకంటే కాలేజీలో పనిచేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంటుంది. రోజంతా కూడా ఎయిట్ అవర్స్ స్టూడెంట్స్ మధ్యన ఉంటాను కాబట్టి నాకు తెలుసు, చాలామందికి స్టూడెంట్స్కి విపరీతమైన తెలివి ఉంటుంది. ఒక్కసారి చెప్తే కనిపెట్టేస్తారు, పెట్టేస్తారు. బట్ వాళ్ళు ఏం చేస్తుంటారంటే they are wasting their time. ఏం చేస్తుంటారు, చదవరు, చాటింగ్ చేస్తుంటారు, అటు చూస్తుంటారు ఇటు చూస్తుంటారు, డ్రెస్ని ఎవరు చూస్తున్నారా లేదా అట్రాక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇవన్నీ ఏం చేస్తుంటుందంటే వేస్ట్ is money. ఇక్కడ ఎలాగ వాళ్ళ తనకి ఇచ్చిన ఆస్తిని, తండ్రికి ఇచ్చిన ఆస్తిని అంతా కూడా ఏం చేస్తున్నాడు తెలుసా, కుమారుడు వేస్ట్ చేస్తున్నాడు. What a లైఫ్గా ఉంటున్న కుమారుడి జీవితం వేస్టెడ్ is money. డబ్బుని ఏం చేస్తున్నాడు అంటే నిరుయోగం. చాలామంది ఏం చేస్తుంటారంటే చాలా కష్టపడి తల్లిదండ్రులు సమకూరుస్తూ ఉంటారు మనీని కదా, ఇంట్లో పిల్లల కోసం వాళ్ళు ఎలా చదివించాలి, ఎలా సెటిల్ చేయాలి, వాళ్ళు నాలా కష్టపడకూడదు, నేను ఎంతో కష్టపడ్డాను, లేదా నేను పొలాల్లో పని చేసి సంపాదించాను, బట్ నా కుమారులు కానీ కుమార్తెలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూలి పని చేయకూడదు, వాళ్ళు బెస్ట్గా ఉండాలని ఏం చేస్తుంటారంటే ఎంతో కలెక్టివ్గా సమకూర్చిన మనీని అంతా కూడా ఏం చేస్తుంటారంటే పిల్లల దగ్గర తీసుకొచ్చి ఖర్చు పెట్టి మంచి మంచి కాలేజెస్లో పెట్టి జాయిన్ చేస్తుంటారు. బట్ వాళ్ళు ఏం చేస్తుంటారు తెలుసా, అక్కడున్న యాక్షన్స్ యాటిట్యూడ్స్ అన్నీ కూడా మారిపోతాయి, మొత్తం అంతా కూడా బ్యాక్గ్రౌండ్ మర్చిపోతుంటారు.
మర్చిపోయి ఏం చేస్తుంటారంటే వేస్ట్ చేస్తూ ఉంటారు. దేవుడు కూడా ఇంతే, ఇంత చక్కగా సృష్టించాడు కదా దేవుడు. ఆ, ఓ ఏడు రోజులు సెట్ చేశాడు దీనికోసం. మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు అంతా సృష్టి చేసి సృష్టిని చేసి ఎంజాయ్ చేయండి అంటే ఆదాము అవ్వ ఏం చేశారు? దాన్ని ఆ సృష్టిని విసర్జించి విమర్శించారు. చిన్న దానికోసం, చిన్న దానికోసం ఒక ఫ్రూట్ కోసం ఏం చేశారు తెలుసా? ఫ్రూట్ఫుల్ లైఫ్ని త్యాగం చేసుకున్నారు, వదిలేసుకున్నారు అనమాట. త్యాగం చేయడం కాదు, వదిలేసుకున్నారు, వేస్ట్ చేసుకున్నారు. ఇది నాన్న ఏంటి తెలుసా? దేవుడు అమూల్యమైన దేవుడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అసలు ద-, దక్-, అసలు ఎవరికి కూడా దక్కని దేవుడు మనకు దక్కాడు కదా. శ్రీమంతుడైన దేవుడు, సమీపింపరాని తేజస్సులు ఉండవలసిన దేవుడు నీ దగ్గరకు వచ్చేసాడు. ఈరోజు welcome చేస్తా ఉన్నాడు. బట్ చాలామంది ఏం చేస్తుంటారు తెలుసా? యాక్సెప్ట్ చేయరు, యాక్సెప్ట్ చేయరు, వేస్ట్ చేస్తుంటారు, ట్రెజర్ని వేస్ట్ చేస్తుంటారు, టైంని వేస్ట్ చేస్తుంటారు, టాలెంట్స్ ఉండి కూడా యూటిలైజ్ చేయరు. ఈ దినాన్ని మనతో మాట్లాడుతున్నాడు. తండ్రి దగ్గర చక్కగా what a life enjoy చేయవలసిన కుమారుడు ఏం చేస్తున్నాడు తెలుసా? వేస్టెడ్ is money చేస్తున్నాడు. తీసుకెళ్ళిపోయి డబ్బు అంతా తీసుకెళ్ళి దుర్వ్యాపారం చేస్తున్నాడు. ఈరోజు మనకెన్నో బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మేబీ యేసు ప్రభు యొక్క కాడి కింద లేకుండా వేస్ట్ చేస్తున్నామేమో ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఆరాధన చేయాలి అంటే గట్స్ ఉండాలి కదా. ఆరాధన చేయాలంటే దమ్ము ధైర్యం ఉండాలి. ఎందుకంటే తెలుసా, అన్నీ వేస్ట్ చేసి ఇష్టం వచ్చినట్టు తిరిగేసి ఇక్కడికి వచ్చేసి దేవా నన్ను క్షమించు, నువ్వు ఎలాంటి దేవుడు అలాంటి దేవుడు అంటే ఊరకరా నీ నటన అంతా ఆపు అంటుంటాడు, నీ యాక్షన్ అంతా ఆపు అంటుంటాడు. యాక్షన్స్ కాకుండా రియల్గా నువ్వు ఆరాధన చేయాలి అంటే నువ్వు గుర్తుపెట్టుకుని తెలుసా, పరిశీలన చేసుకోవాలి. ఆయన నువ్వు భాగంగా చేసుకోవాలి, పోర్షన్లు పెట్టుకోవాలి. చాలామంది ఏం చేస్తుంటారు తెలుసా, దేవుణ్ణి పక్కన పెట్టి మొత్తం బిజినెస్ ట్రాన్సాక్షన్స్ అన్నీ చేస్తుంటారు. దేవుణ్ణి పక్కన పెట్టేసి ఆయన పక్కన పెట్టరు. ఆదివారాన్ని ఆయన భాగంగా చేసుకుంటారు, మండే టు సాటర్డే ఆయన భాగంగానే చేయరు. లోకాన్ని భాగంగా తెచ్చుకుంటారు అని చెప్పేసి నేను చెప్పవలసింది లోకాన్ని. ఎప్పుడైతే సాతాను భాగంగా చేసుకున్నానుకో, నీ మాటలు కానీ, నీ తలంపులు కానీ, నీ చూపులు కానీ, నీ ప్రవర్తన కానీ, నీ ఇతరులతో చేసే ప్రతి ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా వేస్టే, వేస్టే, వేస్ట్ అంతే. ఒకే ఒక మాట, దేవుడు అలాంటి దాన్ని స్వీకరించడు. నీ కుటుంబం బలిపీఠంగా మారాలన్నా, ఈ సంఘంలో బలి నిజంగా అర్పించబడాలన్నా, అర్పణలు దేవుడు స్వీకరించాలన్నా, మేబీ ఆయన ఇచ్చిన యొక్క ట్రెజర్స్ని లేదంటే టాలెంట్స్ని ఈరోజు వేస్ట్ చేస్తున్నావేమో గుర్తుపెట్టుకోవాలి. మన వర్షిప్ స్ట్రాంగ్గా ఉండాలన్నా, బలంగా ఉండాలన్నా, ఆయన స్వీకరించాలన్నా ఒకటి చేయవలసింది ఏంటి తెలుసా? ఆయన నీకు భాగంగా మారాలి. ఈరోజు మేబీ మారుతున్నాడో లేదో, ఇక్కడ చిన్న కుమారుడు తండ్రి నుంచి సపరేట్ అయిపోతున్నాడు, పోర్షన్ సపరేట్ అయిపోతున్నాడు. సపరేట్ అయిపోతే ఏమైపోయింది తెలుసా? చాలా కోల్పోయాడు. తర్వాత చదువుతూ ఉంటాం, తర్వాత చదువుతూ ఉంటాం చూస్తాను. ఫస్ట్ ఏంటమ్మా? What a life. ఫస్ట్ది ఏంటి అంటే మంచి జీవితం. ఆ రెండోది ఏంటంటే wasted is money, wasted is money, కోల్పోతా ఉన్నాడు. మూడోది కానీ చూస్తుంటే పదిహేను వచనంలో చూస్తున్నట్టు ఎక్కడికి వెళ్తున్నాడు తెలుసా? అదంతా ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడిసగి వెళ్ళి ఆ దేశస్తులు ఒక చెంతను చేరినది. అతడు పందులు మేపుడు తన పొలంలోనికి వారిని పంపిన. ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? రాంగ్ వే సెలెక్ట్ చేసుకున్నాడు. ఫస్ట్ ఏంటంటే what a life. ఆ తర్వాత చూస్తుంటే వేస్టెడ్ is money. ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? రాంగ్ వే చేసుకున్నాడు. అన్ని డబ్ల్యూతోటే స్టార్ట్ చేస్తున్నాడు. చదువుతుంటే నాకు అర్థమైంది, ఇదంతా చూస్తుంటే రాంగ్ వే, రాంగ్ సెలెక్షన్ చేసుకుంటారు చాలామంది మ్యారేజెస్ విషయంలో.
లేక కాలేజ్ సెలెక్ట్ చేసుకునే విషయంలో ఎవరైనా పెద్ద అన్న వాళ్ళు, ఎవరైనా బిలీవర్స్ కానీ పర్సనల్ కలిగిన అంటే మంచి దేవునితో ఔన్నత్యం కలిగిన వ్యక్తులు ఏదైనా ఒక సజెషన్ ఇస్తుంటే ఫాలో అవ్వరు. చాలామంది తప్పుడు మాటలు వింటూ ఉంటారు, తప్పుడు జో తప్పుడు మార్గాల్లోకి వెళ్ళిపోతుంటారు, తప్పుడు పద్ధతులు చేస్తుంటారు. ఆ తర్వాత వచ్చే బ్యాక్ స్లైడింగ్ అంతా కూడా దీనికే రిజల్ట్. తప్పిపోతుంటారు. చివరికి తప్పుడు మార్గాలు వెళ్తే ఏమైపోతారు? తప్పిపోతుంటారు. ఇక్కడి నుంచి వైజాగ్ వెళ్ళాలనుకోండి, నేను ఈ డైరెక్షన్లో వెళ్ళాలనుకోండి, చివరికి ఏమొస్తుంది తెలుసా? సాలూరు వస్తుంది. నేను వెళ్ళవలసింది వైజాగ్, బట్ నేను రాంగ్ డైరెక్షన్ తీసుకున్నాను. తప్పుడు మార్గాల్లో వెళ్ళకూడదు. ఇది తప్పు, ఇది రైట్ అని తెలియాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పాదాల దగ్గర రావాలి, ఆయన వాక్యం చదవలసిందే. అది ఇది ఇక్కడ ఉన్న బిలీవర్స్ అందరికీ కూడా, ఎందుకంటే బహిరంగంగా మనం ఏం చెప్పట్లేదు. సో ఇక్కడికి వచ్చాము అంటే గాడ్స్ will, God's దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకుంటూ ఉండాలి. దేవుని యొక్క మార్గాల్లో కానీ నడుస్తుంటే ఏది మంచిదో, ఏది చెడ్డదో, ఏ మార్గం మంచిదో, ఎవరు మంచివాళ్ళో, ఏది చెప్తూ ఉందో, ఏది రైట్ అని చెప్తుందో, ఏది రాంగ్ అని చెప్తుందో నీ మనసుకు గుచ్చుకుంటుంటుంది, నీ మనసును అచ్చు అత్తుకుంటూ ఉంటుంది. దాని ప్రకారంగా చేస్తుంటే ఒక మంచి సక్సెస్, ఒక అవుట్పుట్ అయితే నువ్వు చూస్తావు. అది చదివే విషయంలో చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు, రాంగ్ సెలక్షన్స్ వల్ల చాలామంది ఏమైపోతుంటారు తెలుసా? ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ నేను సెలెక్ట్ చేసుకుంది రాంగ్ అంటుంటారు. చాలామంది నా స్టూడెంట్స్ నా దగ్గరికి వస్తారు, అనవసరంగా ఈ బ్రాంచ్ తీసుకున్నాను సార్ అంటారు. అనవసరంగా తీసుకోలేదు, దానికి కావాల్సిన విధంగా నువ్వు కష్టపడలేదు. అనవసరంగా ఎవరు తీసుకోరు, కష్టపడలేదు. ఇదంతా వేస్ట్ అన్నారు. దేవుడు ఇదంతా కూడా ఆలోచించి పెట్టాడు, ఏది కూడా వేస్ట్ కాదు. ఈ నైల్స్ కూడా ఇంపార్టెంటే కదా. దేవుడు ఇది ఎందుకు ఇచ్చాడు అంటే ఇస్తాడు, అప్పుడప్పుడు దురద వస్తే గోక్కోవడానికి ఇచ్చాడు. అందుకని చెప్పాలంటే ఈ ఎయిర్ ఎందుకు ఎక్కువ ఇచ్చాడంటే నీ సౌందర్యం కోసం ఇచ్చాడు. అబ్షాలోము కూడా ఎయిర్ ఇచ్చాడు కదా, దాన్ని మిస్యూజ్ చేసుకున్నాడు. చివరికి అదే ఎయిర్ ఏం చేసిందంటే ప్రాణం తీసింది. ఆ మీ అదే ఎయిర్ని ఎక్స్పోజ్ చేశాడు, అందం కోసం చూసుకున్నాడు, తండ్రిని లేపేద్దారనుకున్నాడు. చివరికి అదే జుట్టుతో ఏమైపోయాడు తెలుసా? భూమికి ఆకాశం మీద వేలాడదీయవలసింది. ఈ రోజు నీకున్న టాలెంట్స్ని మిస్యూజ్ చేస్తే, ఆయన భాగంగా చేసుకోకపోతే మేబీ అబ్షాలోము లాంటి గతి కూడా పట్టొచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు వార్నింగ్ చేస్తున్నాడు, ఆయన భాగంగా లేకపోతే చేసే ప్రతి పరిచర్య వేస్ట్, ప్రతి పరిచర్య కూడా వేస్ట్. ఆయన భాగంగా ఉండవలసిందే కదా. అర్థమైంది కదా? కూరలో కారం లేకపోతే ఎలాగో ప్రభువైన యేసుక్రీస్తు వారిని హృదయంలో లేకపోతే అంతే. సాల్ట్ లేకపోయినా కూడా అంతే, ఎవడో తిండవు. నువ్వు ఎంత బాగా వండాను, ఇప్పుడు బిర్యానీలు వండుతూ ఉన్నారు, సాల్ట్ వేయలేదు, తినేయండి అంటే ఎవరు తింటారు? వద్దురా బాబు అని పక్క పారిపోతుంటారు. పిల్లలు అయితే వద్దులే అటు వెళ్ళిపోతుంటారు. మంచి కేక్ వండావు, షుగర్ లేదు, ఎందుకు? బాగా పరిచయం చేసావు, ప్రేమ లేదు. బాగా పరిచయం చేసావు, నన్ను ఎవడో గుర్తించట్లేదు, ఎందుకు ఆ మాటలు? దేవుడు భాగంగా ఉంటే అన్నీ అణిగిమణిగి ఉంటాం, నోరు మూసుకుని పని చేస్తుంటాం. సో దేవుడు ఎప్పుడైతే భాగంగా లేదనుకోండి, నోరు విపరీతంగా వాడేస్తుంటాడు. Loose talks, loose talks, wasted, waste, you are wasting your time. దేవుడు మనతో మాట ఇది చదువుతుంటే నేను ఆల్ నైట్ ప్రేయర్లో ఉన్నాను, నైట్ ఓల్ నైట్ మొత్తం టూ ఓ క్లాక్ వరకు ఉన్నాను. వచ్చిన తర్వాత అప్పుడు ధ్యానం చేస్తుంటే దేవుడు ఎన్నో విషయాలు నాకు చెప్తా ఉన్నాడు అనమాట. సో ఈ విషయాలన్నీ కూడా మీతో పంచుకున్నాను. వేస్ట్ అనమాట. అంతసేపు కూర్చుని నా మాటలు దుర దురద పెట్టిన మాటలు మాట్లాడనుకోండి, ఎందుకు ప్రార్థనలు ఎందుకు? సో దేవుడు భాగంగా ఉంటే నోరు మూసుకుని ఉండటం నేర్పిస్తుంటాడు, సైలెన్స్గా ఉండటం నేర్పిస్తుంటాడు. అనవసరమైన జీవితాన్ని తప్పిపోయిన కుమారుడు ఏం చేస్తున్నాడు తెలుసా? మిస్యూజ్ చేసుకుంటున్నాడు. Misuse, wasting, wasting is life. ఆ తర్వాత చూస్తుంటే పదహారు వచనంలో కానీ చూసుకుంటుంటే చూడండి, అక్కడ పదహారు వచనం, వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొని ఆశపడిన కానీ, చూడండి ఎంత టెరిబుల్ థింగ్ చూడండి, అక్కడ అడ్జస్ట్ అవ్వాలని చూస్తున్నాడు. దేంతో అంతకుముందు బిర్యానీలు, ఏ ఫ్రూట్స్ కావాలంటే తినే అలాంటి సస్యశ్యామలం కలిగిన గృహంలో ఉండవలసిన వాడిని, what a లైఫ్లో ఉండవలసిన వాడు ఏమైపోతుంది తెలుసా? పందులు తినే పట్టు కోసం పోటీ పడుతున్నాడు. చూసారా? చివరికి అందరినీ ఒక మొన్న ఒకసారి ఒక రీల్ చూస్తుంటే, అప్పుడప్పుడు ఇలా తిప్పుతుంటాం కదా, యూట్యూబ్లో వస్తుంటే చూస్తుంటే వాళ్ళు ఏం చేస్తారంటే, ముందు బెంచ్లో అమ్మాయి ఉంటుంది, వెనకాల బెంచ్లో అబ్బాయి ఉంటుంటాడు. ఆ అమ్మాయికి ఇలా ఫ్లేవర్ ఇస్తుంటాడు, చక్కగా నవ్వుకుని తీసుకుంటుంటుంది. ఆ తర్వాత కొంచెం ఒక టూ మినిట్స్ అయిన తర్వాత, లేకపోతే కొన్ని ఇయర్స్ అయిన తర్వాత చివరి ఇద్దరు కలిసి చెత్త ఏరుకుంటుంటారు. ఎందుకు ఏరుకోవాల్సి వచ్చింది? చదువుకోవాల్సిన టైంలో క్లాస్ రూమ్ చూపిస్తూ ఉంటాడు, అక్కడ పక్క నుంచి బోర్డు చూపిస్తుంటాడు, సార్ లెసన్ చెప్తూ ఉంటాడు. వీడు ఏం చేస్తుంటే ఫ్లేవర్ ఇచ్చి అమ్మాయిని లవ్లో దింపాలని ప్రయత్నం చేస్తాడు. చివరికి కాగితాలు ఏరుకునే బ్రతుకు అయిపోయింది. చూసారా? ఇంకో ఇంకో రీల్ చూస్తుంటే ఇద్దరు కలిసి సార్ లెసన్ చెప్తుంటే సైడ్ వేసి గోడ దూకి పారిపోతారు. చివరికి ఏమైపోతుంది తెలుసా? దొంగతనాలు చేయడానికి ప్రాక్టీస్ అప్పుడో ఇద్ది. అంటే క్లాస్ ఎలా తప్పించుకోవాలో ప్రాక్టీస్ చేశారు కదా గోడలు దూకడం. ఇప్పుడు ఏమైపోయింది? ఇప్పుడు గోడలు దూకి దొంగతనాలు చేసేదానికి అప్పుడు వేసిన విత్తనం అనమాట అది. సో ఏం చెప్తున్నాను తెలుసా? దేవుడు భాగంగా లేకపోతే నీ థింకింగ్ అంతా నెగిటివ్ థింకింగే. దేవుడు కానీ భాగంగా లేకపోతే, మరీ మరీ చెప్తున్నాను, దేవుడు నీ దాంట్లో ఎప్పుడైతే ఉన్నావు అనుకో, ఎవరైనా ఒక మాట అన్నా కూడా నువ్వు అడ్జస్ట్ అవుతావు. ఎవరైనా ఒక కార్యం నీకు వ్యతిరేకంగా చేసినా కూడా నువ్వు అడ్జస్ట్ అవుతావు. దేవుడు కానీ భాగంగా లేదనుకోండి, ప్రతి ఓడు కూడా నీకు నెగిటివ్గా కనపడతాడు. లోకమంతా పచ్చగానే కనిపిస్తుంటారు, పచ్చ కామెర్ల వాడికి. నెగిటివ్నెస్ తీసివేయాలి, దేవుడిని భాగంగా పెట్టుకోవాలి. చక్కటి కుటుంబాన్ని వదులుకుని వెళ్ళిపోయాడు. చివరికి ఏమైపోయింది బ్రతుకు? పందులు తినే పొట్టుతోటి పోటీ పడవలసింది. అవి కూడా ఇవ్వట్లేదు. అవి రావద్దురా బాబు, మా పొట్టు నువ్వు తినేస్తావు ఏట్రా, మేము ఎలా బతుకుతాని పందులు కూడా ఏం చేస్తున్నాయి, రానివ్వట్లేదు. ఎంత దీనమైన బ్రతుకో. తండ్రి ఎంత బాధపడుతూ ఉంటాడు, మనం కూడా ఏంటి, మరి ఇంత మంచి లోకాన్ని ఇచ్చాను కదా, ఇంత చెట్లు ఇచ్చాను, ఇంత నీకు కావాల్సిన చికెన్ ఇచ్చాను, నీకు కావాల్సితే మటన్ ఇచ్చాను, ఫిష్ ఇచ్చాను, ఇంకా పందుల దగ్గరికి ఎందుకు వెళ్తా ఉంటాడు? దేవుడు కూడా అదే, ఇంత టాలెంట్ ఇచ్చాను కదా, ఎందుకు నువ్వు సినిమా హాల్ దగ్గర టికెట్ పరిగెడుతున్నావు, ఎందుకు నువ్వు మొబైల్లో అది చూస్తున్నావు, చూడకుండా ఎందుకు చూస్తున్నావు? నీకు మొబైల్ ఇచ్చాను కదా, బైబిల్ చదువుకో, లేదంటే ఇంకా స్టోరీస్ చదువుకో. నువ్వు అక్కడికి ఎందుకు వెళ్తున్నావు? ఆ వెబ్సైట్ అది క్లిక్ చేస్తే ఇంకో క్లిక్, ఆ క్లిక్ ఈ క్లిక్, మొత్తం అంతా గెలిపో రెండు గంటల తర్వాత ఏ క్లిక్ నొక్కావు అంటే చూడకుండా క్లిక్ నొక్కావు. దేవుడు భాగంగా ఉంటే ఏ క్లిక్కు నొక్కవు, ఏ వెబ్సైట్ కూడా నొక్కవు. అప్పుడు అందరికీ కూడా నువ్వేం చేస్తావు అంటే మంచివాడిగా మారిపోతావు. అందుకని అందరూ ఉన్నారు కాబట్టి అందరినీ కవర్ చేసుకుంటానే చెప్తా ఉన్నాను. సో అందుకని ఏం చేయాలి అంటే, రెండోది ఏంటంటే, మూడోది ఏం చేస్తాంటే రాంగ్ వే సెలెక్ట్ చేయకూడదు. ఫస్ట్ ఏంటమ్మా, what a life, wonderful life, wonderful అద్భుతమైన జీవన శైలి అక్కడ ఉండవలసింది. వేస్టెడ్ is money, డబ్బుల్ని వృధాగా ఖర్చు పెట్టుకోవడం వల్ల మూడోది ఏమైపోయింది తెలుసా, తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోయాడు, రాంగ్ వేలోకి వెళ్ళిపోయాడు, రాంగ్ వే వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చూస్తుంటే పదహారో వచనం అక్కడ అక్కడ చూస్తుంటే చూడండి, వాడు తన పందులు పట్టును తిప్పుకుని ఆశపడి, అంటే ఏంటంటే వర్స్ట్ లైఫ్ అయిపోయింది చివరికి కదా. పందులు తినే ఫుడ్ ఈడు తినటం ఏంటి? ఒకప్పుడు టేబుల్ మీద కూర్చో తండ్రితో పాటు సమానంగా కూర్చోవలసిన అవసరం అయితే తండ్రి తినకుండా కుమారుడికి పెట్టవలసిన టైం అది. ఇప్పుడు ఏమైపోయింది తెలుసా, పందులు తిన్న తర్వాత ఈడు తినాలి.
పందులు తిన్న తర్వాత ఈడు తినాలి. ఒకప్పుడు తండ్రి కన్నా ముందు ఈడు తినేవాడు, ఇప్పుడు ఏమైపోయిందంటే పందులు తిన్నాక మిగిలిపోద్ది కదా, అది తినవలసింది. అంటే ఏమైపోతుంది చూడండి, వరస్ట్ ఏ స్ట్రైంక్ ఇంక ఈడు ఇంకా ఈడు బ్రతుకు ఎందుకురా బాబు అంటారు అన్నమాట కదా చాలామంది. అంటే కొంతమంది తాగేసి ఆ బారుల దగ్గర పడిపోయి ఉంటుంటారు, లెగలేరు ఇంకా వాళ్ళు. అంతవరకు ఎందుకు ఎవడు తాగమన్నాడు, అంతే తాగుతూ ఉంటుంటారు. ఇంకా ఆడి బ్రతుకు ఎవడు కూడా అక్కడే తాగుతారు, అక్కడే వాంతులు చేసుకుంటారు, అక్కడే దొల్లుతూ ఉంటుంటారు. వరస్ట్, ఎవడు చూడ్డ వాళ్ళని. తల్లిదండ్రులు ఏ తల్లి కన్నదరో అనుకుంటుంటారు చాలామంది, ఏ తల్లి కన్నది ఇలా ఎందుకు రా ఇలాంటి బ్రతుకు అనుకుంటారు. Worst life. చాలామంది ఏం చేస్తారంటే మిస్యూజ్ చేసుకోవడం వల్ల అలాంటి బ్రతుకులోకి వస్తాయి. ఈ దినాన మన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి తెలుసా? ఇచ్చిన దాన్ని నువ్వు లూజ్ చేసుకోవద్దు, లాస్ చేసుకోవద్దు. ఓకేనా? దేవుడు మాట్లాడు. నెక్స్ట్ ఐదోదిగా కానీ చూస్తుంటే పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు చాలా విషయాలు ఉన్నాయి. అయితే చాలా ఇంపార్టెంట్ ఇది. అయితే అన్నది చాలా ఇంపార్టెంట్. చాలా రోజులు చాలా దూరం వెళ్ళిన తర్వాత ఇది తెలుస్తూ ఉన్నది. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రు, అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చన్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకు విరోధంగా నీ ఎదుట పాపం చేసి తిని, ఇక మీదట ఇక మీదట నీ కుమారుడని పించుటకు యోగ్యుడి కను. దినాన్ని మాట్లాడుతున్నాడు. మేబీ చాలామంది ఇప్పుడు వరకు జీవితాన్ని పాడు చేసుకున్నారేమో, నీకు ఇచ్చిన ఆస్తి నువ్వు లాస్ చేసుకున్నావు, నీకు ఇచ్చిన బ్లెస్సింగ్స్ నువ్వు లూజ్ చేసుకున్నావు. అయితే ఈరోజు ఏం చెప్తున్నాడు తెలుసా? నువ్వు ఆరాధన చేసే ముందు, ఈ ఆరాధనలో ఇన్వాల్వ్ అయ్యే ముందు ఒకసారి you turn తీసుకోమని చెప్తున్నాడు. పరివర్తన చెందాలి, పరివర్తన చేయాలి. దేవా ఇప్పుడు వరకు నేను బ్రతుకుని బ్రతుకు పనికి మాలిన బ్రతుకు, వేస్టెడ్, నేను తప్పుడు మార్గాల్లో గెలిపాను, తెలియకుండా ఎన్నో పాపాలు చేశాను, తల్లిదండ్రులు తెలియకుండా చాలా చూశాను, చూడబోతున్నాను కూడా. బట్ ఇప్పుడు ఏం చెప్తా ఉన్నాడు తెలుసా? రిఫ్లెక్షన్. రిఫ్లెక్షన్ అనేది చాలా ట్రాన్సిట్ అంటుంటాం, ట్రాన్స్మిషన్. అది జార జరిగితే దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? You turn తీసుకున్న బ్రతుకులకి ఎప్పుడైనా కూడా దేవుడు ఏంటంటే తెలుసా, అమూల్యమైన అద్భుత కార్యాలు చేస్తున్నాడు. దావీదు కూడా you turn తీసుకున్నాడు ఒక నాకు సందర్భంలో. మొదటి సమయంలో మొదలయ్యి పదకొండు అధ్యాయాల వరకు దావీదులో ఒక్క రిమార్క్ లేదు, ఒక్క రిమార్క్, ఎవడు కూడా ఏమనలేడు, అంత స్ట్రాంగ్ పొటెన్షియల్ లైఫ్ కలిగినాడు. బట్ పదకొండు అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పుడు ఏం చేసి తెలుసా? ఒకే ఒక చూపు చూశాడు బత్షెబాని. చూడగానే ఏమైపోయాడు తెలుసా? అయిపోయింది జీవితం, జీవితం అయిపోయింది. బట్ తెలుసుకున్నాడు, నాతాను ప్రవక్త ద్వారా గద్దించబడి చివరికి ఏం చేసా, యూటర్న్ తీసుకున్నాడు. ఈరోజు మేబీ ఈ ఆరాధనలు ఒకవేళ గద్దింపుకు లోనవుతున్నావేమో, నువ్వు చేస్తున్న పాపాలకు, నీ జీవితం నువ్వు వృధా భాగంగా చేసుకోకుండా నువ్వు జీవిస్తున్న జీవితానికి దేవుడు హెచ్చరిక చేస్తున్నాడేమో. నీ జీవితాన్ని కానీ యూటర్న్ చేసుకుంటే, పరివర్తన కానీ చెందిస్తే, ఇక్కడ తప్పిపోయిన కుమారుడు పరివర్తన చెందాడు కదా, అది కూడా దేవుని కృపే. ఈ రోజు నువ్వు ఇక్కడ కూర్చొని అనుకో, దేవుని కృపే కదా. ఈ వార్నింగ్స్ వల్ల నీ రిఫ్లెక్షన్ మారాలి, పరివర్తన చెందాలి. చెందితే ఏం చేస్తున్నాడు తెలుసా? ఎంత చక్కగా వెళ్తున్నాడు తెలుసా? మేబీ నువ్వు రివర్ట్ బ్యాక్ అవుతావు, రీస్టోర్ చేసుకోగలుగుతావు. రివర్ట్ బ్యాక్ అన్నది చాలా ఇంపార్టెంట్. రిఫ్లెక్షన్ ఎప్పుడైతే వచ్చిందో, నీలో పరివర్తన ఎప్పుడైతే చెందుతావో, దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాడు. ఎలా చేస్తాడు తెలుసా?
ఆశీర్వాదాలు గుత్తులు గుత్తులుగా ఇవ్వబోతుంటాడు. గుత్తులు గుత్తులుగా ఇచ్చే దేవుడు. ఎందుకంటే తెలుసా, ఎంతైనా మనం ఎవరు పిల్లలు? ప్రభువైన యేసుక్రీస్తు వారి పిల్లలం. ఆయన ఎంతో ప్రేమించి మనల్ని కన్నాడు. అలాంటి వాడు, దేవా నేను తప్పు చేశాను, నీ పాదాల దగ్గరికి వస్తున్నాను, దేవా క్షమించు, నేను బ్రతికిన బ్రతికంతా కూడా వ్యర్థమైన బ్రతుకు బతికాను, చాలా మాటలు మాట్లాడేశాను, మేబీ చాలామంది నా వల్ల ఇబ్బంది పడ్డారు, ఈరోజు నేను ఆరాధన చేయడానికి వస్తున్నాను కదా, ఇక్కడి నుంచి నేను నిన్ను ఆరాధన చేసి నీ మాట వినేవాడుగానే ఉంటాను, పరివర్తన చెందాలని కోరుకుంటున్నాను, దయతో నన్ను స్వీకరించు అని చెప్పి నువ్వు ఆరాధన చేయగలిగనుకో ఎంత చక్కగా ఉంటుందో తెలుసా. అది నేను ఏమంటున్నాను తెలుసా, దానికి వేకప్ అన్నది చాలా ఇంపార్టెంట్. డబ్ల్యూ మళ్ళీ అది చూస్తుంటే ఐదోది కానీ చూస్తుంటే వేకప్ అన్నది చాలా ఇంపార్టెంట్. మనం మేల్కొలుపు, వేకప్ అంటే ఏంటంటే మేల్కొలుపు. మేల్కొలుపు లేని జీవితాలు ఎప్పుడు కూడా దేవుని యొక్క కటాక్షం పొందలేవు. ఆ తర్వాత వచనాల్లో ఉంటుంటుంది, దేవునిలో భాగంగా ఉంటే దేవుని యొక్క కటాక్షం నువ్వు పొందుతావు, ఆయన మార్గాలు నువ్వు నడవగలుగుతావు, ఆయన ధర్మశాస్త్రం నీకు అర్థమవుతుంటుంది. ఎప్పుడైతే వేస్ట్ చేసుకుని సైడ్ అయిపోతావో నీలో ఎప్పుడు కూడా వేకప్ రాదు. వేకప్ వచ్చింది అంటే దేవుని యొక్క కృపే. ఈ వేకప్ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు లోకంలో కదా. పరలోక రాజ్యం అంటే చిన్నదంట, నరకం చూస్తే చాలా పెద్దది. ఎందుకు అంటే చాలామందికి వేకప్ లేదు. అక్కడికి వెళ్ళే వాళ్ళే ఎక్కువ మంది. దేవుడు కూడా తెలుసు, డిజైన్ చేసినప్పుడే దేవుడు సెటరైట్ చేసాడు. బట్ అందులోకి వెళ్ళకూడదు మనం. దేంట్లోకి వెళ్ళాలి? ఆ పరలోక రాజ్యంలోకి వెళ్ళాలంటే వేకప్ అన్నది చాలా ఇంపార్టెంట్. మేల్కొలుపు అన్నది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఐదో వచ్చిన ఐదోది కానీ మనం చూస్తుంటే వేకప్ అన్నది మనకి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ తప్పిపోయిన కుమారుడు వేకప్ అయ్యాడు. ఏం చేశాడా? నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి. నువ్వు ఈరోజు ప్ర ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చావు. ఎందుకు వచ్చావు? దేవా బ్లెస్సింగ్స్ ఇవి, నేను చదువులో వెనకబడ్డాను, ప్లీజ్ నాకు జ్ఞానం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానమునకు మూలం అంటుంటాడు సామెతల్లో చూస్తుంటే. ఆ జ్ఞానం కోసం వచ్చారు కదా. ఇక్కడ ఎవరు కూడా వేస్ట్ చేయడానికి రాలేదు, టైం కదా. ఒక్కొక్కరికి ఒక్కో పరిస్థితులు, ఆరోగ్యం బాగోలే కొంతమంది వస్తుంటారు, దేవుడు ఆశీర్వదిస్తారని కొంతమంది వస్తారు, మ్యారేజ్ అవుతుందని కొంతమంది వస్తుంటారు, పిల్లలు చదువుకోవడానికి కొంతమంది వస్తారు. ట్రెడిషనల్గా ఎవరు రాలేదు. నేను అనుకుంటున్నాను ట్రెడిషనల్గా అంటే వెళ్ళాలి కదా ఆదివారం అని అంటే మాత్రం ఎవరు రాలేదు. టైం పాస్ కోసం ఎవరు రాలేదు. ఇక్కడ పరిచర్య కూడా టైం పాస్ పరిచర్య జరగట్లేదు. ఇదంతా కూడా బలమైన విధంగా కట్టబడుతుంది. ఎవరికి వాక్యం ద్వారా చెప్పిద్దారు, ఏ మాట చెప్పిద్దారు, సంఘాన్ని పొటెన్షియల్గా ఎలా తయారు చేయాలి, అనేక అనేక మంది కోసం ప్లానింగ్ కలిగి చేస్తున్నారంటే ఎందుకు తెలుసా? ఎవరు కూడా వేస్ట్ జీవితం జీవించకూడదు. వేకప్ అన్ని జరగాలి, ఏదో విషయంలో జరగాలనేసి మాత్రమే ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ తప్పిపోయిన కుమారుడు పరివర్తన చెందాడు, మేల్కొలుపు వచ్చింది, తండ్రి దగ్గరికి వస్తున్నాడు. ఆ తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు ఏం తెలుసా, తండ్రి ఎంత చక్కగా ఉన్నాడంటే దాన్ని ఏమన్నానంటే నేను వామ్ వెల్కమింగ్ జరుగుతుంది. ఎంత అద్భుతమైన అంటే ఏంటంటే చూస్తూ ఉన్నాడు, మేలుకొలుపు జరిగిన కుమారుడిని చక్కగా ఆహ్వానిస్తున్నాడు తండ్రి. చూస్తున్నట్టు ఎక్కడ ఉందా అక్కడ చూస్తున్నట్టు ఇరవై వచనం చదవమ్మ ఎవరైనా. వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వాడిని చూసి కనికరపడి మొదటిగా ఏం చేశాడు, పరిగెత్తి మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. ఎంత మంచి దేవుడు చూసారా, ఆరాధనది.
That is worship. ఆయన చూస్తున్నాడు తెలుసా, చాలా దూరంగా ఉన్నవాడు రక్షింపడ్డాడు అనుకోండి, ఎక్కడో పాపంలో ఉన్నవాడు రక్షింపడ్డాడు అనుకో, సినిమా హాల్లో ఉన్నవాడు మందిరానికి వచ్చి దేవుడు మాటలు విని రక్షింపడ్డాడు అనుకోండి, దేవుడు ఏం చేస్తాడు తెలుసా? కనికర పడతాడు. వామ్ వెల్కమింగ్, రా నా సమాజంలో కూర్చో, పరిశుద్ధతతో కూర్చో, ఆరాధన చేయని దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? కనికరపడ్డాడు, కనికరపడ్డాడు. చాలా నాకు చాలా నచ్చిన పదాలు. ఒక దేవర యుఎస్ఏలో ఆయన ఒకసారి నేను గుంటూరులో ఉన్నప్పుడు మా నేను మా చిన్నాన్నగారి దగ్గర ఉన్నాను, ఆయన మా ఇంటికి వచ్చారన్నమాట. అప్పుడు రాసిన పాటే ఏంటి తెలుసా, వాళ్ళ అబ్బాయి తప్పిపోయాడు. తర్వాత ఆయన పాడుతున్నాడు యూఎస్ఏ మీటింగ్లో, ఈసీ క్యాంప్ అవుతుంటే అందులో పాడుతున్నాడు అనమాట, దూరం అరిగిన చిన్ని తనయ తండ్రి ఇంటికి మరలిరా, చాలా దూరం పోతివి వాంఛ తీర తిరిగివితి. వాంఛ తీర చాలా దూరం వెళ్ళిపోయాడంట. వాంఛ తిరగంటే ఎలా తిరగాలంటే అలా తిరిగేసాడంట. తీరా వస్తావా అని అడుగుతుంటాడు. ఎంత బాగుంటుందంట పాట. అందులో నేను పాడుతా పాడుతూ ఏడ్చేస్తుంటాడు. ఆ తర్వాత మా చిన్నాన్నగారు అడిగారు, ఏంటి అంకుల్ అది పాడేటప్పుడు ఏడుస్తున్నారంటే, బాబు ఈ పాట నేను ఎందుకు రాశాను తెలుసా, ఆయన కుమారుడు కూడా తప్పిపోయాడు తెలుసు. సేమ్ ఆ కాన్సెప్ట్ తీసుకుని బైబిల్లో ఈ యొక్క లోకాధ్యాయం చూ ఆ పాట రాశాడు. తండ్రి దగ్గర వాంచి తీర తిరిగాడంట. వాంచి తీర ఎంత మంచి వర్డ్ చూడండి, వాంచి తీర తిరిగిండి. బట్ తండ్రి ఏం చేస్తున్నాడు తెలుసా, ఇప్పుడు వస్తావా కనికర పడ్డానికి చూస్తా ఉన్నాడు, ముద్దు పెట్టుకోవడానికి చూస్తున్నాడు. ఇది నా నీతో కూడా చెప్తున్నాడు, మేబీ నువ్వు ఎక్కడెక్కడో తిరిగావు, వాంచి తీరా తిరిగి అలా ఉంది కదా, వాంచి తీరా చూస్తుంటారు, వాంచి తీర తింటూ ఉంటారు. బట్ దేవుని మందిరికి చాలామంది రారు. బట్ ఎందుకు వచ్చావో, దేవుడు ముద్దు పెట్టుకోవడానికి రెడీగా ఉన్నాడు. అది వర్షిప్. ఆయన ముద్దు పెట్టుకుంటే నువ్వేం చేయాలి తెలుసా, ఆయన ముద్దు పెట్టుకోవాలి. అంతేగాని ఆయన హత్తుకుంటే నువ్వేం చేయాలి, చేతులు పట్టుకుని ఆయన హత్తుకోవాలి. ఆయన ఎత్తుకుంటే ఎత్తుకునేలాగా నువ్వు ఆయన దగ్గర రావాలి. అంతేగాని నేను దూరంగా పరిగెడతాను, దూరంగానే పరిగెట్టాడు కదా, చివరికి ఏమైపోయిందంటే పందులతోటి బుద్ధి చెప్పించాడు. పందులతోటి బుద్ధి చెప్పిస్తే చివరికి ఏం చేసేది తెలుసా, దేవుడు దగ్గరికి రాగానే, తండ్రి దగ్గర రాగానే వెల్కమింగ్ చేశాడు. ఈ రోజు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. నువ్వేం చేస్తున్నావు? రిఫ్లెక్ట్ చేస్తున్నావా? రిజెక్ట్ చేస్తా ఉన్నావా? దాన్ని విసర్జిస్తున్నావా? విమర్శిస్తున్నావా? అలా చేయొద్దు ఎట్టి పరిస్థితిలో. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయనలో భాగంగా ఉండాలి అంటే ఆయన ఇచ్చిన వామ్ వెల్కమ్ని నువ్వేం చేయాలంటే యాక్సెప్ట్ చేయాలి, యాక్సెప్ట్ చేయాలి. ఆ తర్వాత చూస్తే ఇది ఆరోది, గుర్తుపెట్టుకున్నారో లేదో, ఇది ఆరోది. ఆ తర్వాత చూస్తుంటే ఏడోదిగా కానీ చూస్తుంటే ఇరవై వచనంలో ఉంది. అక్కడ చూస్తుంటే వాడు ఇంకా దూరంగానే ముద్దు పెట్టుకున్నాను. ఇరవై ఒకటి, అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి నేను పరలోకమునకు విరోధంగా నీ ఎదుట పాపం చేసి ఇక మీదట నీ కుమారుడు అనిపించుకొడుకు యోడు. అయితే ఇరవై రెండు, తండ్రి తన దాసును చూసి ప్రశస్త వస్త్రం త్వరగా తెచ్చి వానికి ఇచ్చి, ఇంకా చాలా ఉంగరం పెట్టి ఇవన్నీ ఉంటాయి. ఇంతకేం చెప్తుంది తెలుసా, తిరిగి వర్దీ లైఫ్ వచ్చింది. చూసారా, డబ్ల్యూ తోటి మళ్ళీ స్టార్ట్ చేశాను. వర్దీనెస్ అంటే ఏంటంటే ఏదైతే కోల్పోయాడో తిరిగి అంతకన్నా బెస్ట్ ఇచ్చాడు. అబ్బా, what a worship. చూసారా, తండ్రి ఎంత మంచి దేవుడు తెలుసా. నువ్వు ఎన్ని పాపాలు, పనికిమాలిన పాపాలు చేసినా కూడా, అసహించుకునే జీవితం నువ్వు జీవించిన, పనికిమాలిన బ్రతుకు బ్రతికిన దేవుడు ఎప్పుడు కూడా ఏం చేస్తున్నాడు తెలుసా, కనికరం గల దేవుడు, కృప చూపించే దేవుడు. మేబీ యాక్సిడెంట్లో చనిపోవాల్సిన వాడు, కరోనా వచ్చినప్పుడు చనిపోవాల్సిన వాళ్ళు మనం కదా.
అయినా బట్టి ఈ రోజు కూర్చొని ఆరాధన చేస్తామంటే కనికరం గల దేవుడు. ఈ కనికరం గల దేవుణ్ణి ఆయన కటాక్షం ఉంచేలాగా మనం వర్షిప్ చేద్దాం. తప్పిపోయిన కుమారులు ఎవరైనా ఉంటే, తప్పిపోయిన కుమార్తెలు ఎవరైనా ఉంటే ఈరోజు రిఫ్లెక్ట్ అవుదాం, రిఫ్లెక్ట్ అవుదాం, ట్రాన్సిట్ అవుదాం, మార్పు చెందుదాం, వేకప్ అవుదాం, వామ్ welcome తీసుకుని వర్దీనెస్గా ఉందాం, వర్షిప్ చేద్దాం. అలాంటి ఆరాధనతో మనం అందరం ముందుకు సాగుదాం. దేవుడి యొక్క వాక్యాన్ని మనందరి జీవితంలో ఫలింపజేయను గాక. ఆమేన్.